మన భారతదేశం ఉన్నత స్థాయికి వెళ్తుంది, ప్రతి ఒక్క దేశం గర్వించదగ్గ స్థాయికి వెళ్తుందంటే దానికి పూర్తిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న మన భారతదేశం ఖచ్చితంగా మనం నిర్మోహమాటంగా చెప్పచ్చు. అలాంటి వ్యక్తిని ఏ విధంగా ఇతని శక్తిని మనం దించాలి, ఇతను తగ్గించాలి, ఇతని శక్తిని సడలించాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఆఖరికి మానవహుతి దాడి చేయడానికి కూడా సిద్ధపడుతున్నారంటే ప్రతి ఒక్కరు నేను చెప్తున్నాను, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం. ప్రతి ఒక్కరు మన సోదరి అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉంటాం. అయితే ప్రతి ఒక్కరు కొంతమందికి ఇలా దురుద్దేశం అంటే మీరు చనిపోయి వేరే వ్యక్తుల్ని కూడా చంపితే అది మీకు ఏం చెప్తుంది? నాకు తెలిసైతే ఖురాన్ అయితే అది చెప్పలేదే, ప్రతి ఒక్కరిని సమానత్వంతో చూడమని చెప్పింది. మీరు ఎందుకు అలాగా, ఏ ఉద్దేశంతో అలాగా మీరు ఒక వ్యక్తి మీద ద్వేషం ఉండొచ్చు, ఆ ద్వేషంతో మరొక వ్యక్తిని చంపడం అయితే ఖచ్చితంగా ఇదైతే సమంజసం కాదు. దాన్ని ఖచ్చితంగా మీకున్న మీ భగవంతుడే దానికి తగిన గుణపాఠం మీకైతే చెప్తాడని నేనైతే చెప్తున్నాను. ఇది ఏ ఒక్కరిని కించపరిచింది కాదు. ఎవరైతే ఈ విధంగా దురుద్దేశంగా ఆలోచిస్తున్నారో వాళ్ళకైతే నేను చెప్తున్నాను, నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ఒక ధ్వజస్తంభం లాంటి వాళ్ళు. అలాంటి వ్యక్తిని మీరైతే ఏం చేయలేరు. మీకు అతి త్వరలో తగిన గుణపాఠం, తగిన సమాధానం ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు చెప్తారు. దానికి మీరు అనుభవించాల్సిందే.